TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ వారం మేషంలో రాహువు, మరి శని వక్రించి కుంభంలో, కన్యలో మరి ఈ యొక్క కేతువు, గురుడు వృషభ రాశిలో, అలాగే చక్కగా మనకి రవి బుధులిద్దరూ కూడా వృశ్చిక రాశిలో, శుక్రుడు ధనుస్సు రాశిలో, అలాగే కర్కాటక రాశిలో కుజ సంచారం జరుగుతుంది. కాబట్టి దీన్ని బట్టి మనకి ఈ మేషరాశి వారికి గత వారంతో పోల్చుకుంటే కనుక ఈ వారంలో ఆదాయ వ్యయాల్లో స్వల్ప మార్పులు కనబడుతున్నాయి. అంటే ప్రైవేట్ ఉద్యోగస్తులకి జీతభత్యాలు పెరగడము, ఆదాయము ఇంచుమించుగా పెరగడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకు వాళ్ళకు ప్రభుత్వాల నుంచి రావాల్సినటువంటి టీఏలు, డిఏలు, అరియర్స్లు, బకాయిలు అన్నీ కూడా వచ్చేస్తాయి. ప్రమోషన్స్ ఏవైతే పెండింగ్లో ఉన్నాయో అటువంటి ప్రమోషన్స్ అన్నీ కూడా వచ్చేయడం జరుగుతుంది. అలాగే ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళంతా కూడా ట్రాన్స్ఫర్స్ రావడం జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క మేషరాశి వారికి మరి భాగ్యంలో ఉన్నటువంటి శుక్రగ్రహ ప్రభావం వల్ల భార్య అత్తగారుల తరపు నుంచి రావాల్సినటువంటి ఆస్తి ఏదైతే ఉందో అవన్నీ కూడా రావడము, మీరు ఊహించని విధంగా రావడం ఆశ్చర్యపరుస్తుంది మిమ్మల్ని. అలాగే కొత్త కొత్త పనులు స్టార్ట్ చేయాలి అనేటటువంటి ఆలోచనలు వస్తాయి. చేపల రొయ్యల చెరువులు, ఉప్పు చేపల వ్యాపారము, సముద్ర సంబంధమైనటువంటి వ్యవహారాలు, ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్, తర్వాత చైనాకి మనము ఈ మెడిసిన్ని పంపిందాము, ఇలా రకరకాల విదేశీ సంబంధమైనటువంటి ఆలోచనలు, వ్యాపారాలు చేయాలనే ఆలోచనలు వస్తాయి. ఫారెన్ రిలేషన్స్ని మీరు బిల్డప్ చేసుకుంటారు. శత్రువులు పీడ మీకు విరగడైపోతుంది. అయితే ధన ఆదాయంతో పాటు మృదువుగా మాట్లాడడము, అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా చదువుకోవడము, రోజుకు పది గంటలు ఎనిమిది గంటలు కష్టపడి చదవడం, ఇలాంటివన్నీ కూడా చేస్తారు. గతంలో మరి మీరు గ్రూప్ వన్ ఎగ్జామ్స్ రాసినట్లయితే గ్రూప్ వన్లో మరి పేపర్ వన్ ఉండిపోయి పేపర్ టూ పాస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే పేపర్ టూ ఉండిపోయి పేపర్ వన్ పాస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇలా రకరకాలుగా ఒకటైతే ఒకటి అవ్వకుండా ఇలా మీకు పాస్ అవ్వడాలనేటటువంటి విద్యార్థులు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా చదువుకోండి. జాగ్రత్తగా చదువుకుంటే మీరు రాసినటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగాల కోసం మీరు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళంతా కూడా మీరు ఇంటర్వ్యూస్లో సెలెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి.
విదేశాలకు సంబంధించినటువంటి విశ్వవిద్యాలయాల నుంచి మీకు సీట్లు పిలుపులు రావడం జరుగుతుంది. చక్కగా మీ కోరుకున్న కోర్సుల్లో సీట్లు చేరతారు. చేపల రొయ్యల చెరువులు బిజినెస్ చేస్తున్న వాళ్ళు బాగుంటారు. అండ్ జనపనార ఇలాంటి నారల బిజినెస్, రైతుల బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా రైతులు బ్రహ్మాండంగా ఉంటారు. దీనికి ఇంకా బాగుండడం కోసం పరిహారాలు మీరు ఏం చేసుకోవాలంటే బుధుడికి బుధ జపం చేసుకోండి, బుధ స్తోత్రాలు చదవండి. బుధుడికి కిలోంపావు పెసల్ని, ఆ తర్వాత ఆకుపచ్చ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి బుధవారం నాడు ఉదయము మనము చక్కగా ఐదు గంటలకి తెల్లవారుజామున ఇంట్లో కానీ దేవాలయంలో కానీ మీరు దానం చేసుకోండి. అలాగే మనకి ఈ యొక్క బా బగలాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా చక్కగా మీకు ఈ వారం ఉంటుంది. శుభమస్తు.